జనసేన ఆవిర్భావ సభకు విస్తృత ఏర్పాట్లు చేశారు. పుష్కరకాలం తర్వాత తొలిసారి అధికారంలోకి భాగస్వామ్యం పంచుకోవడంతో భారీగా జనసైనికులు తరలివచ్చే అవకాశం ఉండటంతో కాకినాడ జిల్లా పిఠాపురం మండలం చిత్రాడలో ఏర్పాట్లు ఘనంగా చేశారు. జయకేతనం పేరిట నిర్వహించనున్న ఈ సభావేదికపై అధినేత పవన్ కళ్యాణ్తో పాటు రెండు వందల మంది కూర్చునేలా తీర్చిదిద్దారు. వీవీఐపీలు, వీర మహిళలు, జన సైనికులు కోసం వేర్వేరుగా గ్యాలరీలు ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణం బయట జాతీయ రహదారి వెంట భారీ ఎల్ఈడీ తెరలు సిద్ధం చేశారు. రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం మూడున్నర నుంచి రాత్రి పది గంటల వరకు సభ సాగే అవకాశం ఉంది. జనసేన సభకు పదిహేను వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. సభా ప్రాంగణంలో డెబ్బై సీసీ కెమెరాలు, పదిహేను డ్రోన్లతో నిఘాతో పాటు కాకినాడ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షించేలా ఏర్పాట్లు చేశారు.
ఖచ్చితంగా విలువలతో కూడిన రాజకీయ జీవితం, ఒక నమ్మకంతో ప్రభుత్వంలో మార్పు వస్తే జీవితాల్లో మార్పు వస్తాయి, మార్పు వస్తుందనే నమ్మకంతో ప్రజలు ఏ విధంగా నిలబెట్టారో దాన్ని చేసి చూపిస్తాం. కూటమిలో మేము భాగస్వాములుగా ఉన్నందుకు రాబోయే రోజుల్లో చేయబోయే ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి చేసి చూపిస్తాం. సంక్షేమం కూడా ఈ ప్రతి ఇంటికి చేరేటట్టు ఒక దృఢ సంకల్పంతో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాపైన ఉంటుంది.
మామూలప్పుడే చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చేటువంటి జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఇవాళ మూడింతలు నాలుగు నాలుగింతలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం కనపడుతున్నటువంటి నేపథ్యంలో ఎంత ఉత్సాహంతో వచ్చారో అంతే ఉత్సాహంగా తిరిగి ఇళ్లకు వెళ్లే విధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా నాదెండ్ల మనోహర్ గారు ఆయన స్వయ పర్యవేక్షణలో స్వీయ పర్యవేక్షణలో ఒక టీమ్ స్పిరిట్ తోటి అందరం కలిసి చేసినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ సభ నభూతో నభవిష్యత్తుగా నిలబడుతుందని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
డిప్యూటీ సీఎం గారు పార్టిసిపేట్ చేస్తున్న మీటింగ్ కాబట్టి దానికి సరిపడా పదిహేను వందల మందితో పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. దీంతో పాటుగా ప్రతిసారి బందోబస్తు కన్నా కూడా ఈసారి కేర్ తీసుకొని సీసీ కెమెరాలు కానీ డ్రోన్స్ కూడా యూటిలైజ్ చేయడం జరుగుతుంది క్రౌడ్ మానిటరింగ్ కోసం. ఆర్గనైజర్లకి చెప్పి బ్యారికేడింగ్ కొంచెం పటిష్టంగా చేయించడం జరిగింది ఎప్పుడు మీద. అట్లానే మెన్కి కూడా బ్రీఫ్ చేశాము. వాలంటీర్ల సపోర్ట్ కూడా తీసుకుంటున్నాము పార్టీ దగ్గర నుంచి, సో that ఈ క్రౌడ్ బ్యారికేడ్ల మీద ప్రెషర్ పడకుండా వాళ్ళు ప్రివెంట్ చేయడానికి.